ఫ్రెండ్స్, నేను టమాటాలు లేవని జమియా దగ్గరికి వెళ్తాను అనమాట. జమియా అంటే ఒక మార్కెట్ ఉంది, అక్కడ చూడండి ఐదు దినాలు తీసుకొని వెళ్తాను, ఓకేనా. దారిలో ఇది నా చెట్టు అనమాట. ఇవి నా చెట్లు, మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ నేనే కోసుకొని తినేస్తాను అనమాట. వాళ్ళకు మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా. చూసారా, ఇవన్నీ నాకు వాళ్ళు రాసి చేసినారనమాట ఈ చెట్లన్నీ నాకు. నిజంగానే ఈ చెట్లు నా మూడు చెట్లు ఉన్నాయన్నమాట. ఈడ మూడు చెట్లు నేను నా రూమ్ దగ్గర నుండి వెళ్ళే దారిలో అనమాట ఇది. ఇప్పుడు నేను అంగడికి వెళ్తున్నాను కదా టమాటాలు తీసుకొచ్చుకుందామని, అవి దారిలో అనమాట. మీకు తెలీదు, ఈ చెట్లలో కాయలు మొత్తం నేనే తినేస్తాను ఫ్రెండ్స్. నిజంగానే సగానికి సగము నేనే తినేస్తాను అనమాట. చూడండి ఇక్కడ మూడు చెట్లు ఉన్నాయి, ఎంత బాగా కాసినాయి చూడండి. అసలు కాయలు ఎంత తీయగా ఉంటాయంటే అంత బాగుంటాయి అనమాట. ఇవి మాగిన తర్వాత నేను మీకు చూపిస్తాను మళ్ళీ, చూడండి కావలిస్తే. వీటికన్నిటికీ ఇప్పుడు అవి కడతారనమాట, నెట్ కడతారనమాట. వీటికి నెట్ కట్టి చేస్తారనమాట. నాకు చాలా ఇష్టం అనమాట ఈ కాయలు నిజంగానే. ఇక్కడ మూడు నాలుగు చెట్లు ఉన్నాయి. ఈ మూడు నాలుగు చెట్లలో అన్నీ నేనే తినేస్తాను, సగం కాయలు నేనే తినేస్తాను అనమాట. మీకు చూపిస్తాను, సగం కాయలన్నీ నావే అనమాట. ఇవన్నీ నాకు రాసి చేసినారు కువైట్లో. నిజంగా వాళ్ళు చూస్తే ఏమన్నా అంటారో ఏమో నాకు తెలియదు, కానీ నిజంగానే చాలా అంటే చాలా బాగుంది. నిజంగా నేను చూసి మీకు చూపిస్తాను, మాగిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు వీటికి అన్నిటికీ నెట్ కడతాడనమాట, అంటే డ్రైవరు నెట్కి నెట్ కట్టి వీటికి బాగా సేవ్ చేస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఇవి మాగిన తర్వాత మీకు బ్లాగ్ తీసి పెడతాను, ఓకేనా. ఇప్పుడు మనము వెళ్ళిపోదాం రండి సూపర్ మార్కెట్కి వెళ్ళి మనం టమాటాలు తెచ్చుకుందాం. చూడండి ఎంత బాగున్నాయి, వావ్ వావ్ లాగున్నాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. రండి ఇంకా మార్కెట్కి వెళ్ళి మనం టమాటాలు తీసుకొని వచ్చేద్దాం, ఓకేనా. ఏం తీసుకోలేదు, బ్యాగ్ ఏం తీసుకోలేదన్నమాట. ఇక డబ్బు తీసుకున్నాను, వెళ్తున్నాను. ఫైవ్ కేడీ తీసుకున్నాను, ఎంత అవుతుందో తెలీదు. టమాటాలు తీసుకొని వచ్చేద్దాం ఇంటికి, ఓకేనా. దాన్ని టమాటాలు జమియాలో కూడా చూపిస్తాను మీకు, ఓకే. ఎండ ఎలా ఉందంటే వా కాలిపోతాం కదండి ఎండ, అలా ఉందన్నమాట. ఖర్జూరం చెట్లు అయితే యాడ చూసినా ఖర్జూరం చెట్లే ఉంటాయి కువైట్లో. మ్యాక్సిమం ఖర్జూరం చెట్లే ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఖర్జూరం సీజన్ అనమాట. ఈ సీజన్ అయిపోయిన తర్వాత మాగిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇవి మాగాలంటే దుమ్ములు వేయాలన్నమాట. దుమ్ము తుఫాన్లు లేస్తే ఇవి మాగుతాయి. ఇంకా టూ మంత్స్ అయితే పడుతుంది మాగడానికి. మాగిన తర్వాత చూపిస్తాను మీకు. ఎండలు అయితే ఫుల్ మండిపోతున్నాయి ఫ్రెండ్స్. అసలు ఎలా ఉన్నాయంటే ఒక రెండు నిమిషాలు ఉన్నామంటే కనుక కాలిపోతాం నిజంగా. ఆమ్లెట్ అందరూ పెడతా అంటారు వీడియోస్ తీసి, ఆమ్లెట్ వేసి ఆమ్లెట్ చేసి ఎండలో పెట్టి అలా ఆమ్లెట్ పెట్టినామనుకోండి బాగా మళ్ళీ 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 మాడిపోతుంది అనమాట ఆమ్లెట్ బాగా. అలా ఉన్నాయి ఎండలు బాబోయ్. రోడ్లో ఎండలు తట్టుకోలేమండి నిజంగానే, చాలా ఎండలుగా ఉన్నాయి.
జమియాలకైతే వచ్చేసినానమాట. నాకు రొట్టెలు కావాలి. ఇవైతే అన్నీ పల్సని రొట్టెలు ఉన్నాయి. ఎలా తినాలబ్బా వీటిని? నాకు కావాల్సిన రొట్టె లేదు, అయినా తప్పదు కదా, ఒకటి తీసేసుకున్నాం. ఓకేనా? ఒక రొట్టె ఒకటి. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు, నాకేం అవసరమో అవే తీసేసుకుంటా, వేరేటివి ఏం అవసరం లేదనమాట. మాకు టమాట్ ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, టమాటాలు తీసేసుకున్నాం. ఓకేనా? చూడండి, నాలుగు టమాటాలు తీసుకున్నాను అనమాట. ఇవి ఎంత అవుతుందో మనము వెయిట్ చూద్దాం రండి. చూసారా ఎంత అవుతుందో చూద్దాం రండి. నాలుగు టమాటాలు. ఓకేనా?
بس هذا كم ليه؟
చూడండి, నాలుగు టమాటాలు వచ్చి మియా సిత్తిన్. మనకి ఏం అవసరం లేదు, మనకి ఏది కావాలో అది మాత్రమే తీసుకొని పోతా ఉండాలి. డబ్బులన్నీ ఖర్చు పెట్టుకోకూడదండి ఫ్రెండ్స్. ఓకేనా? అన్నీ ఉంటాయి మనకి, కానీ మనకి ఏం అవసరమో అదే తీసుకోవాలి, ఎక్కువేం తీసుకోకూడదు. ఓకేనా? Thank you so much watching for my video. ఇవి తీసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్ళి పప్పు చేసుకొని తింటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇట్లా ఇంకా విషయాలు ఏమైనా తెలుసుకోవాలంటే కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye watching for my video. ఓకేనా? బాయ్.